హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. పెన్షన్లు మనకు ఆరు వేల రూపాయలకైతే భారీగా పెంచబోతున్నారు. సో దీనికి సంబంధించి వచ్చినటువంటి పూర్తి వివరాలు కూడా నేను మీకు అప్డేట్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు అమలు చేస్తున్నటువంటి పథకాలలో చాలా ప్రాముఖ్యమైన పథకం ఈ యొక్క YSR Pension Kanuka. ఈ యొక్క పెన్షన్ కానుక పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పెన్షన్దారులకు మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ల పంపిణీ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే భారీగా పెంచబోతున్నారన్నమాట. సో ఎందుకు పెంచబోతున్నారు, ఏంటి విషయం అనే దానికి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకొని విషయాలైతే పూర్తిగా తెలుసుకుందాం. స్కిప్ చేసి చూస్తే మీకు అర్థం కాదు కాబట్టి పూర్తిగా వీడియోని అయితే చూడండి. ఇక మనం పూర్తి వివరాలు కనుక మనం చూసుకుంటే మన యొక్క రాష్ట్రంలో అరకు లోయలో వికలాంగుల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర అధ్యక్షులు కోడూరు అప్పలనాయుడు డిమాండ్ అయితే చేశారు. ఎన్పిఆర్డి అరకు నియోజకవర్గం సమావేశంలో స్థానిక ఆదివాసీ గిరిజన సంఘం భవనంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ఇరవై ఐదు లక్షల మందికి పైగా వికలాంగులు ఉన్నారని, వారందరికీ కూడా ఈ యొక్క వికలాంగులు చట్టం అమలు కాకపోవడంతో భద్రత కరువైందని, సంక్షేమ పథకాల్లో పాలకులు కోతలు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బాధలన్నింటినీ కూడా ఈ యొక్క వికలాంగులు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇటువంటి తరుణంలో అన్ని విధాలుగా తమ పక్షాన నిలిచే వారికి ఎన్నికలలో వికలాంగుల మద్దతు అనేది ఉంటుందని స్పష్టం చేశారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు వికలాంగుల సంక్షేమం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వికలాంగుల చట్టం రెండు వేల పదహారును పటిష్టంగా అమలు జరపాలని కోరారు. అన్ని రకాల బస్సు సర్వీసుల్లోనూ వికలాంగులకు ఉచితంగా ప్రయాణించేలా చర్యలు కూడా తీసుకోవాలని, బడ్జెట్లో ఐదు శాతం నిధులు కేటాయించాలని, అలాగే వికలాంగుల కార్పొరేషన్ ద్వారా పూర్తి సబ్సిడీతో పది లక్షల రుణం మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. డిమాండ్ అయితే చేశారండి. ఈ యొక్క సమావేశంలో నాయకులు వెంకట్రావు, కేశవ్ పాల్గొన్నారు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఇరవై ఐదు లక్షల మందికి పైగా వికలాంగులైతే ఉన్నారండి. సో ఈ యొక్క వికలాంగులందరినీ కూడా ఎవరైతే పట్టించుకుంటారో వాళ్ళకందరికీ కూడా ఈసారి ఎలక్షన్స్లో వారికి మద్దతుగా వీళ్ళందరూ కూడా ఉంటామని, నిలుస్తామని అయితే చెప్తున్నారన్నమాట. సో వికలాంగులు చాలా రకాల ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో వారిని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారందరికీ కూడా త్వరలో శుభవార్త చెప్తున్నారండి. వాళ్ళందరూ కూడా ఈ విధంగా ప్రభుత్వానికి వినతులు అయితే చెప్తున్నారు. సో రాబోయే ఎలక్షన్స్లో మేము ఖచ్చితంగా మీ పక్షాన నిలబడాలంటే మాకు ఎవరైతే మేలు చేస్తారో, మాకు మమ్మల్ని ఎవరైతే మా యొక్క సంక్షేమాన్ని ఎవరైతే పట్టించుకుంటారో అటువంటి వారిని మాత్రం ఖచ్చితంగా మేము గుర్తుపెట్టుకుంటామనేసి వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. సో కాబట్టి ఇరవై ఐదు లక్షల మందికి పైగా ఉన్నారు కాబట్టి వికలాంగుల గురించి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించే యోచన అయితే ఉందండి. ఎందుకంటే రీసెంట్లీ మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అనేది పెంచినప్పుడు సీఎం జగన్ గారు ఒక మాట అన్నారు. రాబోయే కాలంలో పెన్షన్లు నాలుగు వేలకు పెంచాలన్నా ఆరు వేలకు పెంచాలన్నా మన వైసీపీ ప్రభుత్వం వస్తేనే మీకు అది జరుగుతుందని సీఎం జగన్ గారు అయితే రీసెంట్లీ మనకు పెన్షన్ అనేది మనకు మూడు వేల రూపాయలు అనేది పెంచినప్పుడు ఆయన అయితే ప్రకటించారన్నమాట. సో కాబట్టి ఈ నేపథ్యంలో వికలాంగులను కూడా ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నటువంటి యొక్క ఆ వినతులన్నింటినీ కూడా స్వీకరించి రాబోయే కాలంలో అంటే మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మనకు ఎన్నికలైన తర్వాత మనకు ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్దారులు కూడా వాళ్ళకి పెంచేటువంటి యోచనలో కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదండి పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.